కాశీనాయన కాశీనాయన ఒకటే లోగో పెట్టారు.
ఇప్పుడేమో లోగో కూడా లేదే, ఒకటే లోగో ఉందా?
నితిన్ ఏడి?
శివ నాగేంద్ర సాక్షి లేదుడా.
వాళ్ళ.
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పుట్టుకనే ఒక చరిత్ర, పోరాటాల నుంచే పుట్టిన party Y S R Congress party. So అదే కాకుండా మా పార్టీ అధ్యక్షులను పార్టీ పెట్టినప్పటి నుంచి అనేక రకాలుగా ఇబ్బంది చేసే కార్యక్రమం ఈ పార్టీ ఆ పార్టీ అనే లేదు. కాంగ్రెస్ పార్టీ, తెలుగుదేశం పార్టీ అన్నీ కుమ్మక్కై ఎన్నో రకాలుగా ఆయన పైన అవినీతి ఆరోపణలు చేస్తూ సంబంధం లేకపోయినా ఇబ్బంది చేసి పదహారు నెలలు జైల్లో పెట్టి ఇన్ని చేసినా పార్టీ నిలబడి రెండు వేల పద్నాలుగులో అరవై ఏడు సీట్లు సంపాదించి రెండు వేల పంతొమ్మిదిలో నూట యాభై ఒక్క సీట్లతోటి యాభై ఒక్క పర్సెంట్ ఓట్లతోటి అధికారంలోకి వచ్చిన ఏకైక party Y S R Congress party Jaganmohan Reddy గారి ఆధ్వర్యంలో. నిజంగానే తొమ్మిదేళ్ల కాలం అధికారంలో లేకపోయినా ఒక పార్టీని నిలబెట్టడమే చాలా గొప్ప విషయం. పెద్ద పెద్ద వాళ్ళ చేతనే కాలే. చిరంజీవి రెండేళ్లకే అమ్ముకోవడం జరిగింది పార్టీని. సో ఈ రకంగా పార్టీని మెయింటైన్ చేయడమే కాదు, పార్టీ సస్టైన్ అయ్యి మళ్ళా రెండు వేల పంతొమ్మిదిలో పెద్ద ఎత్తున అన్ని పర్సెంట్ యాభై ఒక్క పర్సెంట్ ఓట్లతోటి అధికారంలోకి రావడం అనేది నిజంగా చాలా గొప్ప విషయం.
ఇన్ని ఇన్ని కష్టాలు పెట్టి, ఇన్ని సమస్యలు పెట్టి, ఇన్ని ఇబ్బందులు పెట్టినా కూడా ఏదైతే చెప్పడం జరిగిందో అన్నీ అమలు చేసిన ఘనత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీది, శ్రీ జగన్మోహన్ రెడ్డి గారిది. అదొకటే కాదు, వ్యవస్థలలో కూడా మార్పులు తీసుకొచ్చి పటిష్టపరిచి ఎప్పుడు కనీవిని ఎరగని విధంగా, అంటే స్వాతంత్రం వచ్చి ఇన్నేళ్ళు అయిపోయింది, ఇన్నేళ్ళు అయిపోయినా కూడా ఇన్నేళ్లలో ఏ పార్టీ ఎప్పుడు ఏ రాష్ట్రంలోనూ ఇంత బాగా పరిపాలించిన పరిస్థితి లేదు. ఒక ఆర్గనైజ్డ్ వేలో, అంటే దాని ప్రజల సొమ్మును, పన్నుల రూపేణా వచ్చే సొమ్మును, ఆ బడ్జెట్ను ఖచ్చితంగా ప్రజలకు అందే విధంగా, ఒక అవినీతి రహితంగా వాళ్ళకు డైరెక్ట్గా అందే విధంగా నిజంగా ఇటువంటి పరిపాలనను ఎక్కడ కూడా ఎప్పుడు ఎవరు చూసిండరు. వాలంటీర్ వ్యవస్థను సక్రమంగా వాలంటీర్లను ఉపయోగించుకొని ప్రజలకు ఉపయోగపడే విధంగా ఎలా తయారు చేయాలని చెప్పేసి దాని ప్రకారం చేసిన ఘనత కూడా జగన్మోహన్ రెడ్డి గారిది. అందుకోసమే ఈ పార్టీ పుట్టినప్పటి నుంచి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రజల కోసం, ప్రజల చేత ఎన్నుకోబడ్డానని చెప్పేసేసి దానికోసమే పనిచేసిన పరిస్థితి అన్నమాట. విద్యా వ్యవస్థలో అయితే సమూలమైన మార్పులు, ఎందుకంటే ఈరోజు పౌరులు, ఈరోజు పిల్లలే రేపటి పౌరులు, భవిష్యత్ అంతా వాళ్ళదే. వాళ్ళకు మంచి విద్యను ఇవ్వగలిగితే చాలు, వేరే ఏమి ఇవ్వాల్సిన పని లేదు. వాళ్ళ కుటుంబాలు కుటుంబాలే బాగుపడిపోతాయని చిత్తశుద్ధిగా నమ్మిన జగన్మోహన్ రెడ్డి గారు సమూలమైన మార్పులు విద్యలో, నాడు నేడులో స్కూల్స్ అన్నీ కూడా ఇన్ఫ్రాస్ట్రక్చర్ అంతా కూడా క్రియేట్ చేసిన పరిస్థితి అన్నమాట. అంతటి మంచి పేరు ఉన్నందువల్లనే ఈరోజు కూడా ప్రజలు ఆ ఎల ఆ ఎలక్షన్లలో నలభై పర్సెంట్ ఓట్లే వచ్చినా ఈరోజు దాదాపు ఎయిటీ పర్సెంట్ నైంటీ పర్సెంట్ ప్రజలు ఇప్పుడు మా వెంబడి ఉండే కార్యక్రమం జరుగుతోంది. దానికి ఉదాహరణ ఇవే. తొమ్మిది నెలల్లోనే పది నెలల్లోనే అధికారంలోకి వచ్చిన తెలుగుదేశం పార్టీ ఎంత అన్యాయంగా పరిపాలిస్తుంది, ఎంత దుర్మార్గంగా పరిపాలిస్తుంది అనేది అందరికీ తెలిసి చూస్తూ చూస్తున్నారన్నమాట. అందరూ కూడా మేనిఫెస్టోలో ఏంటేంటో కథలు చెప్పి సూపర్ సిక్స్లో అన్ని చెప్పేసేసి ప్రజలందరినీ మభ్యపెట్టి మోసం చేసి ఏమేమో ఇస్తామని చెప్పి నీకు పదహైదు వేలు, నీకు పదహైదు వేలు, నీకు పదహైదు వేలు, నీకు పద్దెనిమిది వేలు, నీకు పద్దెనిమిది వేలు, నీకు పద్దెనిమిది వేలు అని ఏంటేంటో అన్నీ చెప్పి సిలిండర్లు ఫ్రీ అని, బస్సు ఫ్రీ అని
All free Babu.
All free. అవే కాకుండా నూట నలభై మూడు హామీలు దాంతోపాటు ఇచ్చిన పరిస్థితి అన్నమాట. ఒక్కటి కూడా అమలు చేసిన పరిస్థితి లేదు ఈ పది నెలల్లో. ఉన్న పెన్షన్లు పోతున్నాయి,
Ration card
విద్యుత్ ఛార్జీలు పెంచమని చెప్పేసి ఎలక్షన్ల ముందు గొప్ప గొప్పగా చెప్పడం జరిగింది. మళ్ళీ ఆయన వచ్చిన తర్వాత ఇప్పటికి మూడు సార్లు పెంచడం జరిగింది.
బిల్లు
ట్రూ ఆఫ్ ఛార్జెస్ అని చెప్పేసి ఇంకోటని ఇంకోటని. సో అందుకోసమే విద్యుత్ పైన మేము పోరాటం చేసేదానికి, నిరసన వ్యక్తం పరిచేసేదానికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పిలిపిస్తే ఎక్కడ చూసినా వేలాది మంది ఆ కార్యక్రమంలో పాల్గొన్న పరిస్థితి అన్నమాట రాష్ట్రంలో. సో అంత క్రెడిబిలిటీ ఉంది జగన్మోహన్ రెడ్డి గారికి, అంతటి మంచి పరిపాలన అందించడం అన్నమాట. సో ఒకవేళ అధికారంలోకి రాకపోయి ఉండొచ్చు, ప్రజలు మోసపోయి, ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు ఓడిపోలేదు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు ఓడిపోలేదు, ప్రజలే ఓడిపోయినారు, ప్రజలే మోసగించబడ్డారు ఆ అబద్ధ మాటలకు మోసగించి ఓ మోసగించబడి ఓడిపోవడం జరిగింది తప్ప వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు కానీ, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కానీ, జగన్మోహన్ రెడ్డి గారు కానీ ఓడిపోలేదు.
రైతు బాధ
అందుకోసమే ఈరోజు ప్రజలందరూ కూడా ఎప్పుడు వెనకబడి ఉన్న పరిస్థితి అన్నమాట. నిన్న విద్యా దీవెనకు సంబంధించి, వసతి దీవెనకు, హయ్యర్ ఎడ్యుకేషన్కు సంబంధించి మేము గత నెలలోనే మూడో తారీఖు నిరసన వ్యక్తం చేస్తామని పిలిపిస్తే దానికి భయపడి ఒక్క ఇన్స్టాల్మెంట్ ఇవ్వడం జరిగింది.
కొంతమందికి
అది కూడా కొంతమందికి. అరియర్స్ ఎవరిస్తారు? గత డిసెంబర్ వరకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఇవ్వడం జరిగింది. దాని తర్వాత అంతా కూడా నాలుగు వేల ఐదు వందల కోట్ల రూపాయలు విద్యా దీవెన కింద, వసతి దీవెన కింద దాదాపు పద్దెనిమిది వందల కోట్ల రూపాయలు, ఇవన్నీ కూడా బాకీలు ఉన్నాయి. సో అవి అవి ఇమ్మీడియట్గా ఇవ్వండి అని చెప్పేసి నిరసన వ్యక్తం చేసే కార్యక్రమంలో భాగంగా నిన్న పిలిపిస్తే ఎక్కడ చూసినా కూడా వేలాది మంది పాల్గొన్న పరిస్థితి. విద్యార్థులు, విద్యార్థి తల్లిదండ్రులు, నిరుద్యోగులు అందరూ కూడా
ప్రభుత్వాన్ని విద్యార్థులు ప్రశ్న.
అందరూ కూడా పెద్ద ఎత్తున పాల్గొనడం జరిగింది. సక్సెస్ కావడం జరిగింది అన్నమాట ఆ కార్యక్రమం అంతా కూడా. నిరుద్యోగులైతే నిజంగా కూడా నిరుద్యోగులకైతే ఎంత ఆశ చూపించడం జరిగింది. వాళ్ళందరికీ మెగా డిఎస్సి అనేది ఇమ్మీడియట్గా పెడతాం, జాబ్ క్యాలెండర్ ప్రతి సంవత్సరం ఉంటుంది, ఇరవై లక్షల ఉద్యోగాలు తప్పకుండా ఇస్తాం, ప్రతి నెల ఐదు ప్రతి సంవత్సరం ఐదు లక్షల ఉద్యోగాలు అని చెప్పి, ఒకవేళ ఈకపోతే మూడు వేల రూపాయలు నిరుద్యోగ భృతి ఇస్తామని చెప్పి ఇంతవరకు పది నెలల్లో ఒక్కరికి ఇచ్చావా? ఒక్కరికి ఉద్యోగం ఇచ్చావా? మరి
ప్రశ్నించే పవన్ కళ్యాణ్.
ఇంత దారుణాలు జరుగుతున్నా ప్రశ్నిస్తానని చెప్పేసేసి నా పవన్ కళ్యాణ్ అయితే ఆయనకు ఉద్యోగం దొరికింది కదా అని చెప్పేసేసి చాలులే అని చెప్పేసేసి
వాళ్ళని
ప్రశ్నించడం మానుకొని నిద్రపోవడమో లేకపోతే ఉంటే దేవాలయాల చుట్టూ తిరగడమే ఏదో ఒకటి జరుగుతుంది తప్ప ఇంకోటి లేదు. దేవాలయాల చుట్టూ కూడా చంద్రబాబు నాయుడు డైరెక్షన్ ఉంటేనే పోతాడు. ఇప్పుడు కాసిరెడ్డి నాయనలో మా కడప జిల్లాలో, వైఎస్ఆర్ జిల్లాలో అక్కడంతా కూడా ఫారెస్ట్ వాళ్ళంతా కూడా ఆ కట్టడాలన్నీ కూల్చేస్తా అంటే మళ్ళీ రాలే.
సనాతన
సనాతన ధర్మం అనేవాడు, ధర్మ ప్రచారం అని చెప్పేవాడు మళ్ళీ రావాలి కదా, స్పందించలేదే మరి. ఏమీ లేదు. చంద్రబాబు నాయుడు డైరెక్షన్లో పనిచేస్తాడు, ఆయన ఆర్టిస్ట్ కాబట్టి ఏం రాసిస్తే అది చెప్తాడు అనమాట స్క్రిప్టు.
Director must.
ఈ రకంగా నున్న పరిస్థితి ఉంది కాబట్టే ప్రజల్లో ఈ పది నెలల్లో అంత దారుణంగా ఈ ప్రభుత్వం పైన వ్యతిరేకత అనేది అంత పెద్ద ఎత్తున ఉంది అని చెప్పి తెలియజేసుకుంటున్నా. ఇప్పుడు ప్రజలందరూ కూడా ఒకటే చెప్తున్నారు, పాలిచ్చే ఆవును పోగొట్టుకొని తన్నే దున్నపోతును గాడిదని తెచ్చుకున్నామని చెప్పేసి వాళ్ళందరూ ప్రతిరోజు బాధపడే కార్యక్రమం చేస్తున్నారు. సంపద సృష్టి అని చెప్పేసేసి చంద్రబాబు నాయుడు గారు మరి ఎలా సంపద, ఎక్కడ సంపద సృష్టించాడో తెలియదు కానీ లక్ష నలభై వేల కోట్ల రూపాయలు అప్పులైతే చేయడం జరిగిందన్నమాట మనందరిపైన.
ఎవరన్నా అడిగి తెచ్చేవాడు.
మళ్ళీ దానికి ఏదో దీన్ని ఎలా సంపద సృష్టించాలనో చెవిలో చెప్పాలంట మళ్ళీ ఆయన. మళ్ళీ ముందుగా నీకేమైంది, నువ్వు ఎందుకు చెప్పినావు మరి సంపద సృష్టిస్తా, నాకు నలభై ఐదేళ్ళ ఇండస్ట్రీ, యాభై ఏళ్ళ ఇండస్ట్రీ అని చెప్పి చెప్తు చెప్తుంటావే గొప్పలు. మళ్ళా ఆ డబ్బులన్నీ ఏమైనాయి మరి? నీ లంచాల కోసం, నీ కమిషన్ల కోసం వాడుకున్నారా మరి? గతంలో కూడా జగన్మోహన్ రెడ్డి గారు అప్పు చేయడం జరిగింది, కానీ సంక్షేమ కార్యక్రమాల కోసం, అభివృద్ధి కార్యక్రమాల కోసం ఖర్చు పెట్టడం జరిగిందన్నమాట. అది ప్రజలకు కనపడుతోంది. కానీ ఇక్కడ లేదే ఏమి. నేను నిప్పు, నిప్పుగా తుప్పు,
చుట్టూ పట్టింది
ఎక్కడ చూసినా అవినీతి తాండవిస్తోందే, పైనుంచి కింది వరకు. లోకల్ లీడర్ ట్యాక్స్ ప్రతి చోట గ్రామ స్థాయి నుంచి మొదలుకొని రాజధాని వరకు ఇదే కార్యక్రమంలో ఉన్నారన్నమాట. అన్నీ మట్టి లేదు, ఇసుక లేదు, బ్రాందీ షాపులు లేవు, ఇంకోటి లేవు, అన్నీ దోచుకునే కార్యక్రమమే. దోచుకునే దానికి ఏది అది ఇది అడ్డు లేదని చెప్పేసేసి ఎక్కడ లేఅవుట్లున్నా వీళ్ళు వాలిపోతారన్నమాట గద్దల మాదిరి, డబ్బులు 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 అని. సో ఆ రకమైన దుష్ట దుర్మార్గమైన పరిపాలన ఉంది కాబట్టే చిన్న పిలుపుకే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఎక్కడ చూసినా వేలాది మంది తరలి వచ్చే కార్యక్రమం జరుగుతోంది. మేము మేము వెనకబడి ఉన్నామని చెప్పేసేసి మద్దతు ఇచ్చే కార్యక్రమం చేస్తున్నారు. బాసటగా ఉన్నామని, నీడగా ఉన్నామని ప్రజలే చెప్తున్నారన్నమాట.
విద్యార్థులు
సో తప్పకుండా ఇవన్నీ కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ విజయాలే. భవిష్యత్తు కూడా తప్పకుండా ఈసారి జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయితే రెండు వేల ఇరవై తొమ్మిదిలో ఇంకొక అది జంబ్లింగ్ వస్తే ముందు కూడా కావచ్చు, ఇంకొక ఇరవై ఐదేళ్ళు ముప్పై ఏళ్ళలో నాకు తెలిసి ఇన్ని అబద్ధాలు చెప్పినా ఇంకొకటి చేసినా ప్రజలు మాత్రం ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి గారు వెంబడే ఉంటారు అని చెప్పేసి నేనైతే భావిస్తా. ఎప్పుడూ మోసపోరు భవిష్యత్తులో. ఒక్కసారి మోసపోయినారు, రెండుసార్లు మోసపోయినారు, ఇంకా మోసపోయే కార్యక్రమం చేస్తే ఇంకా ప్రజలే ప్రజలే వాళ్ళ విజ్ఞతకే వదిలేయాలన్నమాట. సో తప్పకుండా, ఎందుకంటే పార్టీ అనేది ఒక చరిత్ర. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జగన్మోహన్ రెడ్డి గారు చేసినవి అన్నీ కూడా చరిత్రలే, అన్నీ కూడా. సో ఆ చరిత్ర చెప్పడంలో తప్పులేదు. ఎందుకంటే నిన్ననే పార్టీ ఆవిర్భావ దినోత్సవం రెండు వేల పదకొండు మార్చి పన్నెండవ తారీఖున జగన్మోహన్ రెడ్డి గారు విజయమ్మ గారి చేతుల మీదుగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆవిర్భవించింది. దానిని అంత వైభవంగా ఇప్పటి వరకు జరిగిన పరిస్థితి. ఇప్పుడు కూడా ఎక్కడైతే వాయిస్ ఉండదో, voice for వైర్లె voiceless,
Voice of voiceless.
voice of voiceless. So ఆ రకంగా ఎక్కడైతే వాయిస్ ఉండదో అక్కడ గలమెత్తుతుంది అని చెప్పేసి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎప్పుడు ప్రజలతోనే మమేకమైపోయి ప్రజల కోసమే పనిచేసే పార్టీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అని మరొక్కసారి తెలియజేసుకుంటూ నిన్న పాల్గొన్న అందరికీ కూడా పెద్ద ఎత్తున అందరికీ కూడా అభినందనలు, కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నా. పార్టీ క్యాడర్ కావచ్చు, విద్యార్థులు కావచ్చు, నిరుద్యోగులు కావచ్చు, తల్లిదండ్రులు కావచ్చు,
ఇన్ఛార్జ్.
అందరికీ మా కాన్ కాన్స్టిట్యున్సీ నియోజకవర్గ ఇన్ఛార్జీలు కావచ్చు, ఎంపీటీసీలు, సర్పంచులు అందరికీ కూడా పేరు పేరున అభినందనలు, కృతజ్ఞతలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటాను.